ఏడుపాయల పద్నాలుగు రోజుల హుండీ ఆదాయం అరవై ఒక్క లక్ష ఒక వంద ఎనభై ఆరు రూపాయలు వచ్చినట్లు ఆలయ కమిటీ చైర్మన్ సాతెల్లి బాలాగౌడ్ తెలిపారు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగ్సాన్పల్లి గ్రామ శివారు అటవీ ప్రాంతంలో మంజీరా నది పరివాహక ప్రాంతంలో స్వయంభూగా వెలిసిన సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా మాత పద్నాలుగు రోజుల హుండీ లెక్కింపు గట్టి పోలీసు బందోబస్తు మధ్య ఈవో మోహన్ రెడ్డి సమక్షంలో ఏడుపాయల అమ్మవారి సన్నిధిలో గోకుల్ షేర్ ఫంక్షన్ హాల్లో లెక్కించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బాలాగౌడ్ మాట్లాడుతూ మహాశివరాత్రి పురస్కరించుకొని అమ్మవారి సన్నిధిలో మూడు రోజులు ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, పలు శాఖల అధికారులు, పాలక మండలి సహకారంతో కనివిని ఎరగని రీతిలో జాతర ప్రశాంతంగా ముగిసిందన్నారు. అలాగే పద్నాలుగు రోజుల హుండీ లెక్కింపులో అరవై ఒక లక్ష పద్దెనిమిది వేల నూట ఎనభై ఆరు రూపాయలు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. ఈ డబ్బును అమ్మవారి ఖాతాలో జమ చేయనట్లు తెలిపారు. జాతరకు సహకరించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పుణ్యక్షేత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గమాత పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో ఈసారి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు కోట్లు కేటాయించడం జరిగింది. డిస్టిక్ కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా అధికారులు R and B, R W S, irrigation, P R, health department అన్ని డిపార్ట్మెంట్లకి ఈసారి ముఖ్యంగా మనకు శానిటేషన్ డిపిఓ సిబ్బంది చాలా చక్కగా పనిచేయడం జరిగింది. పోలీసు సిబ్బంది కింద చాలా చక్కగా పనిచేయడం జరిగింది. ఈసారి జాతరను పోయినసారి కంటే ఈసారి చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. కాబట్టి అంగరంగ వైభవంగా అమ్మవారు జాతర ముగించింది నిన్నటికి, రథోత్సవం నిన్న ముగించింది. ఈరోజు మనము పత భాగంగా మూడు రోజులు మనకు మహాశివరాత్రి ఉత్సవాలలో ఓడి బియ్యం ద్వారా డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల యాభై యాభై రూపాయల ఆదాయం రావడం జరిగింది. కేశఖండనం ద్వారా యాభై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు రావడం జరిగింది. స్పెషల్ దర్శనం ద్వారా రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు రావడం జరిగింది. స్పెషల్ ఇది ఇరవై రూపాయలది. స్పెషల్ దర్శనం వంద రూపాయలది ఏడు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయలు రావడం జరిగింది. లడ్డు ద్వారా ఒక్క లక్ష డెబ్బై ఏడు వేలు పదిహేడు లక్షల డెబ్బై వేల రూపాయలు రావడం జరిగింది. పులిహోర పులిహోర ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు రావడం జరిగింది. హుండీ ఆదాయం పద్నాలుగు రోజులు ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు సమకూర్చడం జరిగింది. ఇట్టి మొత్తం అరవై ఒక్క లక్ష పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై ఆరు రూపాయలు మనకు అమ్మవారికి ఈ జాతరోత్సవాలలో పద్నాలుగు రోజుల సంబంధించిన ఉండే ఆదాయంతో కలిపి రావడం జరిగింది. కాబట్టి ఇట్టి మొత్తాన్ని మన అమ్మవారి దేవస్థానం అకౌంట్లో ఇండియన్ బ్యాంకు ద్వారా మేనేజర్ గారు ఇప్పుడే రావడం జరిగింది కాబట్టి ఇండియన్ బ్యాంకులో జమ చేస్తూ జమ చేయడం జరుగుతూ ఉంది. దీని తదనంత దీని తర్వాత మనము ఏదైతే కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారంగా అభివృద్ధికి ఇక్కడ ఖర్చు పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఈసారి ఇక్కడికి వచ్చేసినటువంటి ఎండోమెంట్ ఏసీ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, మా ఈఓ గారికి, మా ఆలయ సిబ్బంది గారికి, అదేవిధంగా మా పాలక మండలి సభ్యులందరికీ రాజరాజేశ్వరి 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 సేవా సంస్థ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రెస్ మిత్రులకి చాలా ప్రోత్సాహం ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని డిపార్ట్మెంట్లకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు జై వనదుర్గ మాతాకి జై.